నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం గల మా ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు. ఈ సమయంలో మిజోరంలోని మామిత్ డిస్టిక్ కొరకు తండ్రి నాయన ప్రార్థిస్తున్నాం. నాయన తండ్రి, మామిత్లో ఉన్నటువంటి మూడు మండలాలు, నూట ఇరవై ఆరు గ్రామాల కొరకై, ఆ గ్రామాల్లో నివసించుచున్న ప్రజల కొరకై ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, ఎందరైతే తండ్రి నాయన నీ నామాన్ని ఎరగక ఉన్నారో వారందరికీ నా ప్రభా తండ్రి నాయన నీ రక్షణ నామాన్ని తండ్రి నాయన మీరే వినిపింపచేయండి. వారందరూ తండ్రి నాయన నేను ఎరగటానికి సహాయం దయచేయండి. నాయన, ఆలోచనకర్తలుండుట దేశానికి క్షేమకరం అని చెప్పావు. అట్టి మంచి ఆలోచనకర్తలను తండ్రి నాయన అక్కడ పాలించటానికి నీవే వారికి అనుగ్రహించమని కోరుతున్నాం. నాయన తండ్రి, సమయానుకూలంగా తండ్రి వారికి కావాల్సిన ప్రతి ఈవిని మీరే అనుగ్రహించండి. నా తండ్రి, సకాలంలో వర్షములు, మంచి పంట, క్షేమము తండ్రి నాయన ఆరోగ్యము దయచేయండి. ప్రతి కుటుంబము నా తండ్రి నాయన నీ ప్రేమను కలిగి, నీ రక్షణను కలిగి నా తండ్రి వర్ధిల్లటానికి సహాయం దయచేయండి. ప్రతి వారి అవసరతలను తీర్చండి నా తండ్రి నాయన. ఈ రీతిగా నా తండ్రి జిల్లాల కొరకు ప్రార్థించటానికి మీరు ఇచ్చిన ఈ యూట్యూబ్ ఛానల్ కొరకు, బ్లెస్సింగ్ పార్ట్నర్స్ కొరకు వందనాలు. వారిని కూడా దీవించండి. అనేక గ్రామాల కొరకు ప్రార్థించటానికి, అనేక గ్రామాలను తండ్రి నాయన నా తండ్రి నీ యొక్క రక్షణ నాలెడ్జ్లోకి తీయటానికి మా తండ్రి ఇస్తున్న ఈ మంచి అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.